కాంగ్రెస్ పార్టీ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తారు. కాంగ్రెస్ పార్టీ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తారు. ఆయన నా అధికారం ఉంది, నా చెల్లదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తన భాష మారుతుందని, ఇప్పటికైనా కూడా స్టేబుల్గా ఉంటాడని, ఒక పద్ధతి ప్రకారం ఉంటాడని భావించాను. కానీ ఇప్పుడు కూడా అట్లే పాత పద్ధతే కనబడతారు. మీరు పాత ఇది ఒక 2-3 గుర్తు చేసిపోతారు. ఇదే రేవంత్ రెడ్డి గారు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు టీడీపీ ఎమ్మెల్యేగా ఉండి టీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రి ఉన్నాడు. ఇదే మన సబితా ఇంద్రారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులుగా ఉండి మంత్రి అయ్యింది. ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, ఒక పార్టీలో గెలిచి ఆ పార్టీకి రాజీనామా చేయకుండా ఇంకొక పార్టీలో మంత్రివర్గంలో ఉండడం అనేది నీచమైన కానీ భాష నాకు వస్తలేదని, వీళ్ళని పిచ్చి కుక్కలు లెక్క తరిమికొట్టాలని చెప్పింది. పిచ్చి కుక్కలు లెక్క తరిమికొట్టాలని చెప్పింది. నేను ఏమైనా సూటిగా అడుగుతున్నా రేవంత్ రెడ్డిని, మరి మీరు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ గారికి ఎట్లా సికింద్రాబాద్ పార్లమెంట్ సీట్ ఇస్తావు? ఇదేం నైతికత? అధికారం లేనప్పుడు ఒక మాట మాట్లాడతావు, అధికారం ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడతావు. ఊసర వెళ్ళి కంటే తొందరగా రంగులు మార్చే, మాట మార్చే గురి ఎవరుకుందా అంటే రేవంత్ రెడ్డి ఉందని అర్థమవుతుంది. అట్లనే పొన్నాల లక్ష్మయ్య గారు పార్టీ మారిండు, బీఆర్ఎస్ పార్టీ పోయిండు. మీకు ఐడియా ఉండాలి. ఇన్ని పదవులు అనుభవించిన లక్ష్మయ్య గారు గీ వయసులో ఏం పుట్టిందని, ఈ సత్యదాన్ని ఏం పుట్టిందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పోయిందని అన్నారు.
సచ్చే టైంలో.
నేను అంటున్నా రేవంత్ రెడ్డి, మరి మీరు ఇంకా 84 సంవత్సరాలు ఉన్నటువంటి కేశవరావు గారిని 10 సంవత్సరాలు రాజ్యసభ ఇచ్చి, 12 సంవత్సరాలు రాజ్యసభ ఇచ్చి, కూతుర్ని అందరినీ పక్కకు పెట్టి మేలు చేసి కొడుకునేమో చైర్మన్ చేస్తే అబ్సల్యూట్ అంటే ఒక మాట చెప్పాలంటే రైట్ హ్యాండ్ మీరే చలమనేండు, లెఫ్ట్ హ్యాండ్ మీరే చలమనేండు, రాత్రిపూట కూర్చునేది మీరే, పొద్దు పొద్దున సలహా ఇచ్చేది మీరే అని చెప్పి కేసీఆర్ దిక్కని చెప్పినటువంటి ఆయనను మరి కాంగ్రెస్ పార్టీ తీసుకుపోయింది 84 ఏళ్ళకు. మరి దీని మీద రేవంత్ రెడ్డి అప్పటి మాట కరెక్టా, ఇప్పటి మాట కరెక్టా? తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పాలి ఆయన. తెలంగాణ సమాజానికి.